కాంప్రమైజింగ్ స్పిరిట్ అనేది వెరీ డేంజరస్ స్పిరిట్. అది సేవకుల్లోకి వచ్చిన, సంఘ విశ్వాసుల్లోకి వచ్చిన అక్కడ ఆత్మీయ పతనానికి కారణమవుతుంది. ఆ కాంప్రమైజ్ అనేది చాలా మందిలో ఉంది. విశ్వాసుల్లో కూడా కాంప్రమైజ్ అయిపోతున్నారు. మోసపోతున్నావు దేవుని బిడ్డ, మోసపోతున్నావు. పాలు పాలే, నీళ్లు నీళ్లే. చిక్కటి పాలు ఎప్పటికీ అవి చిక్కటి పాలే. నువ్వు పాలల్లో నీళ్లు కలిపినా అవి నీళ్లు కలిపిన పాలే అవుతాయి గాని అవి పాలు అనేది పిలవబడవు. అందువలన లోకంతో కాంప్రమైజ్ అనేది దుష్టుని యొక్క తంత్రము, దుష్టుని యొక్క కుయుక్తి అయినది. ఏలీ యొక్క కుమారులు లోకంతో కాంప్రమైజ్ అవటం ప్రారంభించారు. పరిశుద్ధతను వాళ్ళు ప్రాముఖ్యమైన అంశంగా తీసుకోలేకపోయారు. పరిశుద్ధతను నిర్లక్ష్యం చేశారు. దేవాలయ కార్యక్రమాల్ని అశ్రద్ధగా భావించారు. వాళ్ళకి నచ్చింది చేశారు, వాళ్ళకి తోచింది చేశారు, వాళ్ళు తినాలనుకున్నవన్నీ కూడా పచ్చి పచ్చిగా తినేశారు. దేవుని యొక్క క్రమము పాటించకుండా క్రమరాహిత్యంగా అపవిత్రత అనే దానికి అత్యంత అవకాశం ఇచ్చారు. కాంప్రమైజ్ అయిపోయారు. మందస్సం తీసివేయబడింది. హఠాత్తు మరణాలు వారిద్దరికి సంభవించాయి. వినాశనం అనేది కలిగింది. అంత్యకాలంలో దేవుని యొక్క సంఘము కాంప్రమైజ్ అవ్వకుండా కాపాడబడాలంటే నిత్యము మెలకు కలిగి ప్రార్థనలో ఉండుట ఆశీర్వాదం అయి ఉన్నది. ఈ రోజున నీ ఇంటిపైకి సాతాను హస్తము రాకుండా ఉందంటే నీ కన్నీటి ప్రార్థన ఫలం. మీరు దేవునితో కలిగి ఉన్న అన్యోన్యమైన సహవాసం వలన అపవాది మీ ఇంటిపైన పంజా విసరలేకపోతున్నాడు. వాడు గర్జించే సింహంలాగా వచ్చి పిల్లిలాగా వెనక్కి పారిపోతున్నాడంటే దానికి గల కారణం అగ్నిలాగా నువ్వు ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ అగ్నితో మండుతూ ఉన్నావు. నిన్ను దాటి అపవాది రాలేకపోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.